చెప్తుంటే మళ్ళీ అదే చెప్పనా కాపీ.
మీ ముద్దాయి హైదరాబాద్. Next Are Srinivasarao SI fast రావాలండి.
okay.
Cash and cell phone, motor cycles immediate గా
camera నేను పడతాను.
అందరూ కూడా.
అవసరం ఉంటే డిస్మిసల్ కూడా చేస్తాం. మన పోలీస్ డిపార్ట్మెంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో అటువంటి అవినీతి పరులు మాకు వద్దు. నిజాయితీ పరులు, ప్రజాసేవకులు మా పోలీస్ డిపార్ట్మెంట్లో, మా డిపార్ట్మెంట్లో కావాలి. సో అదే మార్గంలో నడుస్తూ ఈరోజు ఇప్పుడు ఫస్ట్ రివార్డ్ మేళా ద్వారా మంత్లీ క్రైమ్ మీటింగ్ ఓపెన్ చేస్తున్నాం. ప్రతి మంత్లీ క్రైమ్ మీటింగ్ ఇలాగే రివార్డ్ మేళాతో ఓపెన్ అవుతుంది. అండ్ కోఆర్డినేషన్ మీటింగ్ విత్ ఏపీపీస్తో ముగిస్తున్నాం. ప్రతి క్రైమ్ మీటింగ్ సాటర్డే రోజు పెడతాం. సో that ఏపీపీస్తో కోఆర్డినేషన్ మీటింగ్ ఉంటుంది. అక్కడ కోర్టులో ఎందుకు కేసులు అక్యూటల్ జరుగుతాయి, ఆ కారణాలు కూడా చూసి భవిష్యత్తులో అటువంటి తప్పులు పునరావృతం కాకుండా పీపీటీ కూడా తయారు చేస్తున్నాం. అది కూడా చూపెడతాం. సో నేను ఉన్నంతసేపు ఈ క్రైమ్ మీటింగ్లో ఇదే ఫార్మాట్ ఉంటుంది. ఏదో ఒక శనివారం ఉంటుంది, starting with reward mela and also having interaction with among investigating officers and investigating officers and PPs to ensure maximum conviction rate. అది కాకుండా ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ ఈసారి నుండి ఎలా స్టార్ట్ చేయబోతున్నామంటే 31st or 30th of every month last day రోజు రిటైర్మెంట్ ఫంక్షన్ రోజే రిటైర్ అయిన ఆఫీసర్స్ అండ్ మెన్కి రిటైర్మెంట్ బెనిఫిట్ పేపర్స్ అన్నీ అందజేయడం, చేతికి అప్పచెప్పడం, అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే మనకు పోస్ట్ ఉంటే 10 మంది మా మాట వింటారు, గౌరవిస్తారు. పోస్ట్ పోతే ఎవరు పట్టించుకోరు. సో రిటైర్మెంట్ రోజు సాల్వా కప్పి ఒక మెమెంటో ఇవ్వడం, ఒక బోకే ఇవ్వడం, మరుసటి రోజు నుండి అతను రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ కోసం, గ్రాట్యుటీ కోసం ప్రతి ఆఫీస్కి తిరగడం, ఆఫీస్కి పోయి రిక్వెస్ట్ చేయడం, నెల నెల తరబడి అలా కష్టపడడం, అది నేను ఉన్నంతసేపు అది సహించేది లేదు, అది టాలరేట్ చేసేది లేదు. సో నేను ఆల్రెడీ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. ఇప్పుడు నుండి unless someone is involved in some disciplinary proceedings, అప్పుడు మేము ఫుల్ పెన్షన్ ఇవ్వలేము, అప్పుడు ప్రొవిజనల్ పెన్షన్ వస్తుంది. లేకపోతే చాలా అర్లీగా ఇవన్నీ రిటైర్మెంట్ ప్రపోజల్స్ కూడా, బెనిఫిట్స్ కూడా ఫైల్స్ ప్రాసెస్ చేసి రిటైర్మెంట్ రోజు వాళ్ళ చేతికి ఇవ్వడం, అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. సో ఇదే మా తరపున చెప్పేది. మీ అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ద్వారా పబ్లిక్కి తెలియజేస్తున్నాం, పోలీస్లో ఎవరైనా లంచం అడిగితే మా దృష్టికి తీసుకురండి, మాకు ఆడియో వీడియో పంపండి, మేము వెంటనే యాక్షన్ తీసుకుంటాం. రీసెంట్గా నిన్న మొన్న ఒక వీడియో బాగా వైరల్ అయింది, వైజాగ్లో పోలీసులు లంచం అడుగుతున్నారు, కానీ అది ఫేక్ వీడియో, అది షూటింగ్ జరిగింది, అది ఎవరైనా షూట్ చేశారు. సో అది నిజమైన వీడియో కాదు, మీరు కూడా చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది. సో అటువంటి ఫేక్ వీడియో నమ్మకండి. వైజాగ్లో అవినీతి నిర్మూలించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఫస్ట్ తగ్గించడానికి, తర్వాత నిర్మూలించడానికి అన్ని వివిధ విధంగా ప్రయత్నం మేము చేయబోతున్నాం. పత్రికలు కూడా మాకు సహకరించాలి, పబ్లిక్ కూడా మాకు సహకరించాలి. ఇక్కడ మంచి పని చేసే వాళ్లకు బహుమతులు ఉంటాయి పబ్లిక్గా, తప్పుడు పని చేసే వాళ్లకు వెంటనే శిక్షణ దండన ఉంటుంది, అందులో సందేహం లేదు.